వాక్యమనే అద్దం ఎదుట నిలబడినప్పుడు నా బ్రతుకు ఎలా ఉన్నదో చూసుకొని ముందుకెళ్ళిపోతాను. విరోధమైన మనస్సు, పక్షపాతము. పక్షపాతం ఉండకూడదు. అంటే ఒకరంటే ప్రేమ, ఇంకొకరంటే ప్రేమ లేకపోతే. పక్షపాత బుద్ధి ఉన్నదా విడిచిపెట్టు. కక్షాద్వేషాలు ఉన్నాయా విడిచిపెట్టు. విడిచిపెట్టలేకపోతున్నావా ఏడు. కొందరికి ఊరకనే కళ్ళ నీళ్ళు వస్తాయి. మరి ఎందుకు ఏడుస్తారు ఏంటో తెలియదు. మట్టి కొండవాడు తల మీద పెట్టి దానికి ఒక రంధ్రం పెడితే నీళ్ళు కారుతా ఉంటాయే, ఆ విధంగా ఊరక ఊరకనే కన్నీళ్ళు కారుతాయి. కానీ పనికి మాలిన వాటి కోసం కన్నీళ్ళు కారుస్తారు. కానీ నా బ్రతుకును బాగు చేయ ప్రభువా, ఈ పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నా, ఈ చెడ్డల బట్టి విడిచిపెట్టలేకపోతున్నా, ఎన్నోసార్లు వాక్యం ద్వారా మాట్లాడేవు, నా బ్రతుకు బాగుపట్టలేదయ్యా, నన్ను విడిపించని ఏడవరు చూడు. ఏడిస్తే పాపం పోద్దేమో, బాగుపడతాం భయం. ఏడవాలి. దేని కొరకు ఏడవాలి? కన్నీళ్లు చాలా విలువైనవి. కన్నీళ్లు చాలా తక్కువ ఉంటాయి బాడీలో, చాలా విలువైనవి కన్నీళ్లు. నువ్వు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తే సింహాసనం మీద దేవుడు కూర్చోలేడు, దిగొస్తాడు. దేవుడు మనకి ఇచ్చిన కృప అది. మన కన్నీళ్లు పెడితే ఆయన దిగొస్తాడు అంతే, ఎంత కోపంతో ఉన్నా. కన్నీళ్ళు అనేవి అనవసరం పనికి మాలిన వాడి కోసం కార్చగాక. వాళ్ళు అటు తిట్టే వీళ్ళు ఇటు తిట్టే ఆడికి కన్నీళ్ళు కార్చిన దరిద్రం, అంతకుమించిన దరిద్రులు ఇంకెవరు ఉండరు. కాకి బుద్ధి ఎప్పుడు పొడవటమే, అంతేనే కదా. ప్రతి కాకిని మనం పట్టించుకోకూడదు, దాని బతుకంతే ఎప్పుడు అరవటమే. కుక్క ఎప్పుడు అరవటమే, బొవ్వు నడిచిద్ది. రోడ్డు మోతాడు కుక్క బొవ్వు ఉంది అనుకో, దాన్ని ఎంటపడ్డావు అనుకో, బ్రాహ్మణ బలికి వెళ్ళిద్ది అది. ఇక బ్రాహ్మణ బలి దాంతో పాటు పరిగెత్తుకుంటూ వెళ్ళావు, ఇంకో కుక్క ఆడ బొవ్వు ఉంది పరిగెత్తావు, వేటరాజు బలి వెళ్ళింది, ఆ కుక్కతో పాటు వెళ్ళావు, ఆడబాని ఇంకో కుక్క బొవ్వు ఉంది అడు పరిగెత్తావు. ఇక నువ్వు పోవాల్సింది ఎక్కడికి? వినుకొండ మార్కెట్కి. ఇప్పుడు మార్కెట్కి ఇంకెప్పుడు వెళ్తావు చెప్పు? అరిసిన కుక్కలు అన్నిటి చుట్టూ పరిగెత్తుకుంటా వాడు చుట్టూ తిరుగుతూ ఉంటే మార్కెట్కి ఎప్పుడు వెళ్తావు? ఇక నువ్వు అనుకున్న గమ్యం చేరగలవా? పట్టించుకోకూడదు. ఇది జ్ఞానం అంటే. ప్రార్థన లేని వారిలోనే కక్షాద్వేషాలు ఉంటాయి. ప్రార్థనా జీవితం ఉన్న వాళ్ళలో ఇవన్నీ కాలిపోతాయి. అగ్ని ఎవరిలో ఉంటుందో ఆ అగ్ని కాల్చేస్తుంది. అగ్ని లేని చోటే చెత్త చెదారం ఉండిద్ది, అగ్ని ఉన్న చోట శుభ్రంగా ఉండిద్ది, కాల్చేస్తుంది అగ్ని. అలాగే పరిశుద్ధాత్మ అగ్ని నిజముగా నువ్వు ఆత్మలో ఆనందిస్తే లోపల ఉన్న గర్వం, కోపం, ఈర్ష్య, ద్వేషం, మత్సరము, కామవాంఛ, సినిమాలు, బూతులు, అబద్ధాలు, సాడీలు మొత్తం కలిపోతాయి. నిజంగా ఆత్మలు ఆనందిస్తే అగ్ని. నిజంగా ఆత్మలు ఆనందించుకోకుండా నువ్వు ఊరకి లేబా లాబా కా భాష బరా బలా అన్నావు అనుకో, నేను కూడా ఊరినే మాట్లాడే ఆత్మలు ఆనందించాలి. ఆత్మలు ఆనందిస్తే అది వేరు, బాడీ అంతా షేక్ అయిపోద్ది. ఎంతగా దేవుడు శక్తితో నింపుతాడు అంత పెద్దగా వస్తుంది వాయిస్. నువ్వు అనుకున్నట్టుగా మాటలు నువ్వు మాట్లాడన్నట్టు రావు. ఆయన ఎట్లా తిప్పుతాడో నాలిక వచ్చరింప చెక్కింగని మూలుగులు అవి తిప్పేస్తాడంతే ఆయన అట్లా. అంటే ఎక్కడ ఏ పొరపాటు చేసి ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఈ దేవదూతల భాషల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడే తండ్రితో చెప్పిస్తాడు.
మనకు తెలియకుండా పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధపరుస్తున్నాడు. మనకు తెలియకుండా జరిగే కార్యం. మనకు తెలిసిన వాటిని మనం ఒప్పుకొని విడిచిపెడతాము. మనకు తెలియకుండా మనం చేసిన పొరపాట్లు ఉంటే ఒక్కోసారి ఆలోచన ద్వారా చేసేస్తుంటాం, ఆలోచన ద్వారా ప్రవర్తిస్తాం. కొన్ని సందర్భాల్లో ఇది కూడా తప్పు కాదులే అనుకొని చేస్తూ ఉంటాం. అది దేవుని దృష్టిలో తప్పు, అది మన దృష్టిలో తప్పు కాదు. ఇలాంటివన్నీ సరి చేయాలనుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నోటి ద్వారా లోపలికి వెళుతూ ఒప్పిస్తాడు. అయ్యా నేను ఈ తప్పు చేశా, ఈ పాపం చేశా, నోటి ద్వారా ఒప్పిస్తాడు. అవి విన్నప్పుడు తండ్రి క్షమిస్తాడు. తెలిసిన వాటిని మనం ఒప్పుకొని విడిచిపెడతాం. మనకు తెలియకుండా జరిగిన వాటిని పరిశుద్ధాత్మ దేవుడు మన పెదవులతో ఒప్పిస్తాడు. కనుక నా సంపూర్ణ పరిశుద్ధత వస్తుంది. నిజంగా నువ్వు ఆత్మలో ఆనందించాలి, అది గుర్తుపెట్టుకో. నువ్వు నిజంగా ఆత్మలు ఆనందించుకోకుండా పరిశుద్ధాత్మ పొందుకున్నావు, పోగొట్టుకున్నావు. అమ్మ పరిశుద్ధాత్మలు ఆనందించడం అనుకుని ఊరికి నువ్వు మాట్లాడుతుంటే ఉపయోగమే లేదు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. అది సైతానికి తెలుసు. నిజంగా ఆత్మలు ఆనందించు. ఆత్మను పోగొట్టుకున్నావా? ఏడు, పశ్చాత్తాపడు, కన్నీళ్ళు కార్చు. ఆత్మను పోగొట్టుకున్నావు అంటే దేవుడు నీకు దూరం అయ్యాడని అర్థం. దేవుడు దూరం అయితే సాతాను వస్తాడు జీవితం నాశనం చేయడానికి. సౌలు రాజు జీవితంలో అదే జరిగింది. పరిశుద్ధాత్మ అభిషేకం లేదా? పనికి మాలిన వాటి కొరకు కన్నీళ్ళు కారుస్తున్నా, పరిశుద్ధాత్మ కొరకు ఎందుకు కన్నీళ్ళు కార్చు? నువ్వు కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేస్తే నిశ్చయంగా పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుతావు. నువ్వు కన్నీళ్ళు కార్చట్లేదు. ఆయన మహాజాలి గల దేవుడు. కన్నీళ్ళు కార్చు. కన్నీటి ప్రార్థన నాకు ఇవ్వని అడుగు, కన్నీటి ప్రార్థన ఇస్తాడు. కన్నీరు వచ్చాయా? నాకేమొద్దు, పరిశుద్ధాత్మ అభిషేకం నువ్వంతే అలా అడుగు. అభిషేకాన్ని పొందుకున్నావంటే నీకు తెలియకుండా రోజు రోజుకు రోజు రోజుకు పరిశుద్ధతలో దినదినము దినదినం అభివృద్ధి చెందుతావు. పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధత వస్తుంది. లోపల ఉన్నాయన్ని కాలిపోతాయి. అప్పుడు నీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మార్పు కనబడుతుంది.